సరే అండి, ఇంకా బుజ్జిగాడికి వెళ్తే ఇంకా మధ్య మధ్యలో ఇంకేదో ఒకటి పాపం ఆడపిల్ల కదండి ఎంత అనుకున్నా కానీ ఇంకా ఏదో ఒకటి కలుసుకెళ్దామని చెప్పి ఇంకా బేకరీ దగ్గరికి వచ్చాము. చిన్నపిల్ల కాబట్టి ఆ అమ్మాయి తినగలదు కాబట్టి, పిల్ల తల్లి కాబట్టి ఆ అమ్మాయి తినేది కాబట్టి తీసుకుని వెళ్ళండి.
తినేది ఏముందిలే, ఇంకా అమ్మాయి పడాలంటే నాన్న రొట్టె తింటే.
ఇంకా బ్రెడ్ ఒక్కడే అమ్మాయికి వాళ్ళకి. సరే అండి, ఇంకా బేకరీలో అయితే చూసేద్దాం ఇంకేమైనా ఐటమ్స్ అనేది మొత్తం. బెంగళూరు అయ్యగారు బేకరీ అనేది. అక్షయ్ చెప్పరా.
నువ్వు బార్లు పడేది అప్పుడే అప్పే.
2 నెలలే బాగా పడింది.
చూడు నోట్లో ఏళ్ళు ఎట్ట పెడుతుందో.
తమ్ముడు మొన్న మన కొత్త తాడు కూడా వచ్చింది నోట్లో.
ఇంకో చూడండి, ఇప్పుడే నిద్ర లేపాను. ఎట్టకేలకైతే నిద్ర లేవట్లేదు.
ఏడుతుంది.
ఇంకా వాళ్ళ నాన్నంట మొన్న ఏలు నా చీకటి నేర్పించాడంట. ఎలాగమ్మా? అమ్మో వదిలే, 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 ఇదిగో
అత్త ఫ్యాన్ వేస్తాను, అందరికి చెప్పాను.
ఇదిగో ఇదిగో ఇదిగో.
కవర్ పడిపోయింది ఏడుస్తుంది.
ఫ్యాన్ కావాలా? ఫ్యాన్లు కావాలమ్మా నీకు? సరే పెట్టేసుకోవే, మేము బావద్దు మళ్ళీ.
ఈ సావనా ఈ సావన ఆడ పోయేది ఊపు.
వద్దు.
తేడిపోతుంది.
ఎంత అక్షయ్ ఎట్లుందిరా?
ఏది రక్ష ప్లాట్ ఏడిసిదే అక్షయ్?
అక్షయ్ హాయ్ చెప్పు.
అక్షయ్ దా దా దా
రే
హాయ్ చెప్పు.
బావ వస్తున్నాడు. దా అక్షయ్.
డబ్బాలు ఇటు ఇచ్చి హాయ్ చెప్పు.
బాగా వస్తున్నాడు అన్నట్టే
హాయ్ చెప్పు.
మనకి బావ పైకి వాడిని వాడు
హాయ్ చెప్పు.
బాగా వస్తున్నాడంటే అంటుందిగా.
అడుగు బా దిగే మీ బావు.
ఏ అని ఏ
పిల్లనిచ్చిద్దాడు అబ్బాయి.
పిల్ల కావాలి నీకు? ఏ పిల్ల కావాలా?
కొడతాదేంది?
ఏడుతుందా ఈ అమ్మాయి? లేకమ్మారా ఏడ్చిద్దంట.
వదిలితాలే.
సరేనండి, ఇంకా చూసారు కదా, ఇంకా ఈ విధంగా అయితే కక్కులు కాడ పెట్టుకుంటే పాలు కక్కటం అనేది తగ్గిద్దంట. పాపం మా తమ్ముడు ఎప్పటి నుంచో చెబుతున్నాడు, ఇంకా నాకైతే కుదరలేదు.
ఆయి చదువుతున్నాడు.
ఇంకా చేలో పనులు బయట అయితే కుదరలేదు. ఇంకేం ఒక ఆమెకి అయితే అయిపోయిందండి. ఇంకొకడు ఉన్నాడు, వాడికి కూడా పెట్టేస్తే మేనల్లుడికి ఇద్దరికైతే అయిపోయిందండి. ప్రస్తుతానికైతే మా ఫ్యాన్ ఆపిందని తెగ ఏడుస్తూ ఉంది.
అక్షయ్ ఏడుతుందా?
ఏం బుజ్జి ఎట్లుంటుంది నీకు?
అయినా
బాగానే ఉంది అంతా.
అయినా కలర్ లేదు, మారలేదండి.
ఏంది original gold, gold gold.
Original
Colour మారలేదు రక్షగా, కలర్ లేదు, మారలేదండి.
నువ్వు పెట్టుకున్నావు ఒకటే, మేము పెట్టుకోపోయినా ఒకటే తెలుసా? ఏంది Original gold, gold gold.
original.
Colour మారలేదు రక్షగా.
నువ్వు పెట్టుకున్నావు ఒకటే, మేము పెట్టుకోపోయినా ఒకటే తెలుసా?
ఇది కలర్ మారమాన అది కాదురా, సుబ్బులన్న వాడంటే మారన్న లేదా కలరన్న మారన్న
ఇది పెయింట్
నువ్వు ఏదన్నా అనుకో, మేము ఉండేది ఇంతే.
పిల్లలారా. నేను అనుకున్నాను అంటే ఫస్ట్లో ఎప్పుడో నీళ్ళకి వచ్చింది చూసావా, అప్పుడు చూసినప్పుడు కొద్దిగా రకం బాగానే ఉంది.
ఆడవాళ్ళు ఏడుస్తుంది. బాగుంది వైట్.
ఇప్పుడు ఏందో మరి నాకేం భయం వేస్తాను. అక్షయ్ దడుచుకోమాక.
ఏయ్ ఏయ్
సరే అక్షగా దడుచుకోమాక,
తెత్తరెత్తాడు
అందులే అందులే ఏ ఏది
భయపడమాక.
వాళ్ళ అమ్మ
మరికా పొద్దుబాటునమ్మా. ఆడ ఆశ్రిత ఆదర్శ ఇద్దరు ఉన్నారు. ఆ ఉంగరానికి తాడు కట్టి ఇలా పెట్టు, అప్పుడు మేము నోట్లో పోదు.
తాడు కట్టాలి.
నువ్వు తీసుకో.
అప్పుడు చేతికి ఆలబడి
మీ అమ్మాయిని ఏడుతున్నా అమ్మ.
జాగ్రత్త, అది ఆ ఉంగరం దానికన్నా తడన కట్టి ఏలు కట్టాను.
తాడు కట్టాలి.
ఒక వారం ఉంచి తీసే, ఏం కాదులే కానీ పెడితే చాలు ఒక వారం. ఏంమా వస్తా మరే.
వాడు చూడు ఎగబడుతున్నాడు, దెబ్బలు పడతాయి.
ఇవి తీసుకురా తీసుకురా, ముద్దు పెట్టు.
ఏ
ఇగో ముద్దు పెట్టు.
పెట్టురా పెట్టు, ఆ పిల్లని దాంతా పెట్టు.
అయ్యో ఇది ఆడుతుందో చూసారా?
అది నెగడదా అంటుంది. ఒకరోజు చూసుకుంటే తెలుస్తుంది.
నిగురు దంతుందమ్మా,
ఇంత లేదు ఒకటే నిగడదంతుంది అమ్మ ఏందో.
ఎంత లేదు చూడు. ఊరు బంగారం.
అక్షయ్ పిల్లనిచ్చింది అడుగు,
పాలు ఆకలి వచ్చినాయి
కాదు ఫ్యానే ఫ్యానే చూడు ఏడుకో.
బుజ్జత్త పిల్లనిచ్చింది అడుగు,
మామూలు కదా మా ఇది.
పిల్లనిచ్చింది అడుగు అక్షయ్.
ఇటు తిప్పు.
మాకద్దు అక్షయ్, మాకద్దు.
అత్త బుడ్డి అత్త అత్త కాలు తెలియదు చూడు ఎడు చూస్తుంది.
ఏళ్తుందండి కాలుతో లేపిద్దంట.
మీ అమ్మాయికి అంత దమ్ము లేదులే.
లేపనా ఏ లేచింది మరి కాలు లేపమన్నా.
బుడ్డ వద్దులే వద్దు.
దొంగ దాన్ని దొంగ ఏడుపులు ఏడవు కాక మీ అత్తోళ్ళు వచ్చారని.
ఏళ్తే లేపి కాలుతో లేపిద్దంట. దీనికి కట్టకట్టు.
హాయ్ చెప్పు పడతానా, హాయ్ చెప్పమని గట్ట అని అంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, నిద్రకు వచ్చింది మేము ఇప్పుడు నిద్ర పుచ్చుకోలేదు. ఉయ్యాల వేయొచ్చుగా ఇప్పుడు.
ఉయ్యాలో వేయకూడదు అంట, సైజు వచ్చిందని ఉయ్యాలు వేయకూడదు అంట. అందుకే పక్కలో వేస్తుంది సాయంత్రం పూట.
తిన్నావా నువ్వు? స్నానం చేసావా?
స్నానం చేసి బియ్యం కట్ అయిపోయిందని పోయాడు వాడు.
ఎట్ట ఆడుతుందమ్మా చేపలా? ఎట్ట ఆడుతుంది? ఏ నాగలు చెప్పి
లైట్ వేస్తే పిల్లని ఉయ్యాలే, పిల్లడు అత్తకాడికి వస్తున్నావు.
ఎట్ట ఆడుతుందమ్మా అక్ష? అంటుందా?
ఏ
వడ్డింగిరి పాపు. అయ్యో బార్లు పడిందంటమ్మో. మే కక్కులు కాడ ముందు దారం కట్టు, మర్చిపోతావు. అప్పుడు నోట్లో చేయి పెట్టుకుంటుంది.
కొన్ని మామూలు పిల్ల కాదు, వాళ్ళ నాన్న అలవాటు చేసాడు అట్ట.
పాలు ఏళ్ళు చిక్కుంటుంటే ఏదట్ట.
ఇట్ట ఒకరోజు ఏడుతుందని ఇటు పెట్టు నోట్లో ఏడు దానికి అట్టే చూపుతుంది.
ఓయ్ బుడతలేదుగా.
అదిగో
ఓయ్
అదిగో అసలు చూడు జొల్లంతా మొహానికి పూసుకునిద్ది.
పౌడర్ అంతా పోవాలిగా. క్రీమ్ వాడండి మీ అమ్మాయికి.
వద్దు, మా అమ్మాయి రంగు రంగు వస్తావు కదా, రంగు వస్తావు కదా, అత్త వస్తాలే.
అయ్యే వాడండి. ఇదిగా అబ్బో ఎడ్డింగ్ రే చిచ్చు. పాప నేలకు వచ్చానండి. ఇంక ఇప్పుడే రావటానికి చాలా అవుతుంది, 2 నెలలు అవుతుంది రాక కూడా.
అది చూడు చూస్తుంది.
ఓమో ఓ సైలెంట్గా చూస్తుంది, నిద్రకు వచ్చింది.
రోజు నిద్రపోయిద్ది జాన్కి.
రేతలు వేసి ఏడ్చిద్దా?
ఆహా ఆడుకునిద్ది, 3ంటికి లేచిద్ది.
ఆడుకునిద్దా?
ఏడిపోలే దానికి ఆడుకోవటమే.
ఓయ్ ఏ మరి మీ డాడీకి ఏం చెప్పంట చెప్పండి తల్లి కూతుర్లు ఇద్దరు.
ఏం కావాలి చెప్పు, ఏం చేద్దా?
మీ డాడీకి ఏం చెప్పమంటారు? మీ నాన్న మా అమ్మాయి కాడికి బావు, మా అమ్మాయి కక్కుల కాడ పెట్టమని రోజు తగ్గదాడుతా నాకు ఫోన్ చేసి.
అందరికి వచ్చింది.
కక్కుల కాడ ఏది చేతికి
ఏది
అల్లదిగో చూడు, అప్పుడు ఆడేసింది.
తీసింది అప్పుడే
అందుకే అది కట్టి టైట్ చేసి కొంచెం.
అలిగింది నీ మీద, అందుకే తీసింది.
ఎందుకు ఆ చెట్టు తల్లి అలిగింది బుజ్జి తల్లి? అది కట్టి ఇంకా చేతికి
పెట్టించి తెలుసు చూడు.
పెట్టని మీద ముడ్డి మీద ఒకటి బాదు పెట్టనిచ్చింది.
అలా నన్ను పోతుంది యూట్యూబ్.
ఎందుకు పోతుడు?
నా పిల్లకి ఏం తెలుసా అని.
ఇది వచ్చబోసిందా?
ఓయ్
ఆహా కక్కుల కాడ
ఇది
నీ కొడుకు పోసాడు.
నడుమా
నడిచిద్దిలే, నడిచి మీకు చిక్కకుండా ఉండిద్ది అప్పుడే.
ఎర్ర బాగా కొట్టాలా.
ఏయ్ ముడ్డు మీద ఇంకోటి.
నడు అటే ఇదే అవును.
వాళ్ళ అమ్మకి అసలు నిలవట్లేదమ్మా. ఏమే ఏంది ఏం పనికి వెళ్తున్నారు?
జరగ అంతే.
ఎట్టట్టుంది వ్యవహారం?
ఎంటుంది ఎండలు మామూలుగా.
ఎండలు మామూలుగా లేవా?
ఇంటికాడ ఉన్న వాళ్ళే ఎండలో అని చూసి బిత్తరపోతున్నా.
మెడగలదంటే.
మరి పొద్దుగోలు పనికి ఎండలో చేసినప్పుడు
అదేగా మరి. అబ్బో వాళ్ళ అమ్మమ్మ ఏంటి తీసుకొచ్చిందండి. ఏంటి అత్తయ్యే?
ఏంటి?
ఆ?
దాంట్లోనే పెట్టింది.
ఏ ఏంద్రి నువ్వే
అవి జారిపోతాయి.
అబ్బో పట్టి అమ్మో చూసిన ఆ పిల్ల.
అనుకుంటది. నా పట్టి
ఏంది అమ్మమ్మ మామకి ఇస్తున్నావు అని చూస్తుంది, మళ్ళీ అమ్మమ్మకి వెళ్ళి చూస్తుంది.
అదిగో చూడు, తల చూడు, తల చూడు, బెండ్ చేసింది. నడు బస్సు
ఈ వయసు లేదు అప్పుడే బోర్లు పడుతుంది.
సిమ్రంగే.
ఇది వచ్చేసి ఇది వాళ్ళ డాడీ తీసుకునేది అనుకోండి కదా.
డాడీ సబ్స్క్రైబర్.
ఇదే నేను తీసుకున్నా.
మనవరాల కోసం ఇది తీసుకుందంటండి, చాలా బాగుంది.
అక్క ఇది చూపి అక్క.
ఏయ్
అది పాలు చాలేదని పాల డబ్బా తెచ్చి.
ఆహా, ఎందుకు
ఏయ్
వాడు చూడు.
కొట్టు,
ముందు
ముద్దు పెట్టుకో,
కొడుతున్నాడమ్మా.
ముద్దు పెట్టరా మా అమ్మాయికి.
ముద్దు పెట్టు.
వద్దు వద్దు, మామ కొడతాడు.
మా ఉన్నాడు
కొట్టలే మామ, కొట్టలే, పెట్టు.
వద్దులే, కైతే బాగలే, కర్రీ కొందొద్దు, కర్రీ కొందొద్దు, కర్రీ కొందొద్దు,
మీరు. మా అమ్మాయి అరికాళ్ళు సరిపోరు.
కర్రీ కొందొద్దు.
అదిగో చూసాడు అదిగో
మా అబ్బాయి చూడు, మా అబ్బాయి రంగాడా, మీ అమ్మాయి రంగాడా?
అరికాలు చూడండి ఎట్టుందో, సరిపోరు.
నేను పెట్టిందని
వాడు కొడుతున్నాడు ఒకరిని.
రే అక్షయ్ రే
వాడు చూడు అలాగే.
తీసుకెళ్దామా అక్షయ్?
బొబ్బలు బీగుతా ఎత్తుకో అమ్మాయిని.
అమ్మాయిని ఎత్తుకుంటారా?
బాగా
అయ్యో బరిలో
ఏ నడుం చూస్తున్నావేంద్రా?
ఏం చూస్తుండ?
నడు నడుం చూస్తున్నాడు.
నడు చూస్తున్నాడా? వావ్.
ఏ నడుం చూస్తున్నావేంద్రా?
ఏం చూస్తుండ?
నడు నడుం చూస్తున్నాడు.
నడు చూస్తున్నాడా? వావ్.
అక్క
అది చూడు,
అత్త ఇదేనా మొన్న
కెమెరా నడు అని చెప్తున్నాడు వాడు.
అది చూడండి మా అమ్మాయి గొడ్లు బిగుతున్నాడు ఈడ.
తీసుకుంది నువ్వు? బాగుంది.
ఏ మామూలు
నా కాలు మీద కాలు పెట్టి వాళ్ళ మరదలనైతే గిల్లుతున్నాడు.
ఇట్రా ఎక్కిస్తుంది, ఇట్రా
గిల్లురా,
వాళ్ళ మా వీళ్ళ నాన్న వచ్చాడు అనుకో, ఎక్కడ మీ రెండు
గిల్లు
గిల్లు
పొల్లు వాడ కొడతాడు.
గిల్లు.
చూసాడులే పొమ్మను.
ఎటైనా అక్షయ్ ఎటా
దీంట్లో కట్టాలి దానికి కొద్ది
అంటాడు మీ, ఎట అంటాడు అంటాడు.
దాంట్లో డబ్బులు
ఏటమ్మా అక్షయ్ అనేది?
డబ్బులు కోసం బుజ్జిచ్చింది.
అబ్బబ్బబ్బబ్బా జున్ను గారు దేనికి ఇప్పుడేం చేశారు?
ముద్దంటే పెట్టమ్మా.
నాకేం తెలుసు.
సరే అండి, ఇంక మేనగోళ్ళని చూసుకొని వాళ్ళ మామ అయితే మురిసిపోతున్నాడు.
కత్తిరెత్త పిల్ల అయితేనే ఎవరి పిల్ల వాళ్ళకి ముద్దు. ఎదురు కట్నం ఇస్తారులే.
ఎదురుకట్టడం అబ్బో పెద్ద ప్లానే,
మీ అబ్బాయిలకేమో 2 ఎకరాలు నాటేయాలి, మా అమ్మాయికి నాటేసే పని కూడా లేకపోయా కదా బుడ్డి.
అదే అన్నది పెద్ద ప్లానేనే. ఎన్ని ఎకరాలు కావాలమ్మా?
మీ అబ్బాయికి 2 ఎకరాలు వేయాలి. నాకు చూడు జుట్టు మీ అబ్బాయికి రేపు ఎండకాయలు చేసింది రేపు.
ఎదురు కట్నం కావాలమ్మా నీకు?
నువ్వు ఎంత కావాలమా
చెప్పి చెప్పి ఎంత కావాలా?
రేపు ఇప్పుడే కూడా పెడతా.
చూపి చేయి చూపి అద్దుకో,
ఏ
వాయు
అన్ని కావాలంట. ఎన్ని కావాలి బొడ్డి నీకు?
ఎన్ని కావాలా?
ఎన్ని లక్షలు కావాలి? చేతులు చూపి. కాదు కాదు.
5 లక్షలు కావాలా? అత్త అత్త అని ఒక్కసారి పిలువమ్మా.
బాగున్నారా? బాగున్నారా అనమ్మా. పోతుంది
1250 కట్ట.
ఏం మరి నడు ముందుకే,
1250 అంటే వామ్మో,
ఏయ్
ఏ ముందుకే,
వచ్చింది వచ్చింది.
ఏం నడువాషా,
నడువాష నడు.
నడు. పరుపుతుంది
అది 2500.
ఏ సబ్బు వాడుతున్నారు ఆ పిల్లకి?
సబ్బా. ఏమకే మైసూర్ గోల్డ్ అంట
మైసూర్ గోల్డ్ ఆడికి అసలు గట్టి నల్లగా వచ్చేలేక మైసూర్ శాండ్ ఆడలే.
అక్క, మైసూర్ గోల్డ్ అంట, పాన్స్ పౌడర్ అంట, ఇక తెల్లంగా ఉన్నట్టు అన్ని వాడుతుంది.
నేను ఫస్ట్లో ఇలా
కాలుతుంది.
సరేనండి, మా అత్తగారు వచ్చేసి నేను ఇంటికి వెళ్తా ఉన్నా కానీ కుదరదు, మీరు అన్నం తినాల్సిందని చెప్పేసి కోడిగుడ్డు టమాటా కర్రీ అయితే రెడీ చేసేసింది. వాళ్ళ కోడల కోసం అయితే వాళ్ళ అత్త అయితే గోల గోల చేస్తుంది.
చెల్లరారా తల్లుకోరా.
ఏయ్. ఊ ఊ అంటే ఇంకోసారి అంటే పాడు.
అత్తగాడు ఆ పిల్లకి కింద డాన్స్
జలల్లా
చూస్తావా?
జొన్న పండంగ.
జొన్న పండంగా అది కొయ్యాల పొయ్యి.
మాయమ్మ నిన్ను కొట్టంగా.
ఎందుకు కొడతావు?
రావే రావే పిట్ట.
పెట్టేందో
రాకా పిట్ట.
ఏయ్.
నవ్వు చూడు అసలు.
అయ్యో, వెనక్కి పడుతుంది.
మా అక్షయ్ చూడండి, అసలు వచ్చిన కాంచి మా అమ్మాయిని వదలలేదండి. మా అమ్మాయిని అయితే చూడండి.
అమ్మా.
ఏందే ఏంది లొల్లు అంటున్నాడుగా.
సరే అండి, మా చెల్లెలు అయితే పాట అయితే చాలా బాగా పాడుతుంది. నేనైతే ఆమె ముగ్గురు పిల్లలు కన్నా కానీ
నాకు అసలు రాదు తల్లి, నేను పాడితే ఇప్పుడు లేచి ఏడిసిద్ది.
నేనైతే అసలు ఎప్పుడు పాడి అరగలేదండి. ఇంకా ఆ అమ్మాయిని అయితే పాడుతుంటే నాకైతే చాలా సంతోషం అనిపించింది. అలా పాట ఇంటికి పోయేటప్పుడు అయితే ఆ పాట ఎలా ఉందనేది ఒకసారి చిన్న వీడియో ఒకటి తీస్తాను.
బాగా నచ్చింది అమ్మాయి అత్త పాట నీకు?
నచ్చిందంట.
ఓ బిడ్డ నచ్చిందా? సోత్ని లేదు నాకు పెట్టకుండా తింటున్నారా? అర్జున్ అవుతుంది.
దొంగ నవ్వు చూడు, దొంగ పిల్ల.
అది తన్ను కాలుతో తన్ను.
మ్యామ్, ఇట్లాంటి చెప్పు మ్యామ్.
హాయ్ చెప్పు మరి.
సూపర్ ఉందని చెబుతున్నాడు వాడు.
ఏ,
ఈ చెక్కను తెల్ల.
చూడండి మా అమ్మాయి అసలు ఉంటుందేమో, వాళ్ళ అత్త ఏమో గొడ్లు పెట్టలేదు అంటుంది. ఇంక మా అమ్మాయి ఏమో చూడండి అసలు ఎట్లా బొబ్బు ఉంటుంది. అది చూడు అసలు వదినా, నువ్వు చూడు మెడ చూడు ఎట్లా పెట్టింది అదిగో.
అలా ఉంచమాకండి మ్యా. ఎంత వయసు ఆ పిల్లది?
మేము అసలు ఉంచుతున్నా సోత్తానే అన్నారు మీరు చూడు.
అక్క అది ఇటు, అలా తింటూ ఒకటి ఇటు.
ఏంటిది?
దీంట్లో లేదమ్మా. ఏ తలకి పెట్టు, అటు ఇటు పెట్టు.
అది ఆడుకుంటుంది ఆడుకుంటుంది.
తల ఇటు పెట్టు.
అట్లా.
యాడికి నువ్వు గదిలేదు.
వీడు మాత్రం దోల దోల పనులు చేస్తున్నాడు అండి. అంతకుముందు సైలెంట్ గా ఉండేవాడు.
అది అటు ఇటు ఎటు కాదు అది.
అటు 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 అది చూడు, లాక్ చేసారు, జైలు వేసారు అనుకుంటుంది.
జైలు వేసారంటమ్మా. ఓ చక్కందే.
అబ్బో, చెక్కంది కరిపోతుంది.
ఒరిజినల్ కర్రీ అయినా తర అదిగో ఊ అంటుంది, ఊ అంటుంది.
చూడు అసలు ముందు.
ఏ, నాకెళ్ళి చూస్తున్నా వెళ్ళ
నన్ను ఏదో అంటున్నారు మా అని చూస్తున్నా.
అంటున్నారా? కొడదామా? కొడదామా?
అంటున్నావు, నువ్వు ఏడుతుంది, నిన్ను కాదు అంటున్నా మెలక.
మెలకుండా ఉంటుంది. వాళ్ళ నాన్న అంటే బో కోపం దీనికి. వాళ్ళ అమ్మనంటే మళ్ళీ ఏమి ఆడుతున్నావు? వాళ్ళ నాన్నే చప్పుడు మూతదన్నా కానీ కవకన బో ఏడుతుంది.
నీకు తెలుసా మీ నాన్న అప్పుడే?
ఎందుకు తెలియదు అది.
వాళ్ళ నాన్న చక్కని తల్లి, వందల తల్లి అని.
అది అర్జున్ అవుతుంది, అది
నవ్వుతుంది.
అక్షయ్, దా.
అంటాడు.
ముద్దు పెట్టుకో, లేట్ పెట్టుకో, లేట్ పెట్టుకో. అక్షయ్, ముద్దు పెట్టుకో,
ఆదర్శ్ గారు అసలు బో భయ్య.
ముద్దు పెట్టుకో.
కళ్ళు చూడు, కళ్ళు చూడు.
రే, ముద్దు పెట్టు మా అమ్మాయికి.
వీక్ష పడతాడు అత్త, అత్త పడతాడు. బాగుంది అక్క కూర?
బాగుందమ్మా.
ఏం బావు, నువ్వు చెప్పు.
బాగా ఏం మాట్లాడు, మౌన వ్రతం. చక్కగా మాట్లాడుతుందా అండి. ఇంకా భోజనం చేయటం అయితే అయిపోయింది. ఇంకా పొద్దుపోతుందండి. ఇంక ఇంటికాడ పిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి ఇంక మేమైతే బయలుదేరుతున్నాం. ఇంక మొన్న వచ్చేసి నిన్న మా నాన్న వాళ్ళు వచ్చేస్తూ హెల్మెట్ తీసుకొచ్చారంట. ఇంకా చలిగాలి తెలియదు కదా, అందుకని చెప్పేసి ఇంకా హెల్మెట్ అయితే తీసుకెళ్తాం. మరి పిల్ల జాగ్రత్త నువ్వు. ఆ? ఆ పిల్లని.
మంచి పని చేశారు.
మంచి పని.
మంచి పని చేశారండి. అక్షయ్ అలే. ఏబి.
అది లేవగానే ఉండాలి మూల.
వస్తామా పిల్ల, జాగ్రత్త అమ్ము. ఊ. ఆ? ఆ, చేయొద్దు మరి, కూతురు అంటే ఇష్టంగా. సరే అత్త, మరి పోయేద్దాం మరి. ఆ, ఆ. జాగ్రత్తగానే పోతుంది, జాగ్రత్త పోండి. వాడు చూడు, వాడు చూడు, వాడు చూడు. అయ్యో, నీకే అందరూ తెలుసా వీడికి. పిల్ల జాగ్రత్త.
ఈడు జాగ్రత్త.
సరే, మేము పోయేద్దాం.
మధ్యలో ఏంది ఈడ్ని?
మధ్యలోనే అత్త అలా వాడు చూడు, జాగ్రత్త జాగ్రత్త అని అటు చూస్తున్నాడు. కూర్చోబెడతా కొంచెం ముందు పోయినాక. సరే మరి, బాయ్.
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 బాయ్.